భారతీయ పౌరుషానికి ప్రతిరూపం, స్వాతంత్ర సంగ్రామ ఉగ్రరూపం సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా అమృత్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వ్యవస్థాపకుడు, సామాజిక సేవయే తన లక్ష్యంగా పెట్టుకున్న అమృత్ కుమార్ జైన్ ఘన నివాళిని అర్పించారు. ఈ సందర్భంగా సామాజిక సేవ చేస్తున్న కొంతమందిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో నవభారత్ నిర్మాణ సంఘం ముఖ్య కార్యనిర్వాహకుడు అయినటువంటి రవికుమార్ మరియు సామాజిక సేవకురాలు అయిన శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
जय हिंद, जय हिंद। ये भी फोटो ले ले, जय हिंद का भी फोटो ले ले।
తరలి రండి భరతమాత బిడ్డల్లారా, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే మాతరం అన్న గొంతు మనదిరా, భగత్ సింగ్ ఆజాదుల జాతి మనదిరా. వందే మాతరం అన్న గొంతు మనదిరా, భగత్ సింగ్ ఆజాదుల జాతి మనదిరా. వందే మాతరం, వందే మాతరం. నేతాజీ జై హింద్ అని పిలుపునివ్వగా, వివేకుడే హిందువునని చాటి చెప్పగా. నేతాజీ జై హింద్ అని పిలుపునివ్వగా, వివేకుడే హిందువునని చాటి చెప్పగా. వీరశివ శంఖమునే పూరించగా, ప్రతాపుడే భుజబలమును చూపించగా. వందే మాతరం, వందే మాతరం. కదలి రండి భారతీయ యోధుల్లారా, తరలి రండి భరతమాత బిడ్డల్లారా. జనని జన్మ భూమి కన్నా మిన్నలేదురా, భరత భూమియే మన జన్మభూమిరా. జనని జన్మ భూమి కన్నా మిన్నలేదురా.